వచ్చేయండి. మీ పేర్లు చెప్తూ పరిచయం చేస్తూ మీ ఓన్ పేరు. ఆ, అవును సార్, ఏడవ తరగతి అందరూ కూడా. మరి ఇంతవరకు ఇది ఎక్కడా కూడా మనము సోషల్ మీడియాలో కానీ ఎక్కడా మనం చూడలేదు. ఆ వాళ్ళు స్వతహాగా చక్కగా నా యొక్క స్ఫూర్తి అంటే నన్ను సలహాలు అడుగుతూ వాళ్ళు స్వతహాగా ప్రిపేర్ అయ్యారని చెప్పొచ్చు. అంటే సొంత స్వీయ రచన అని చెప్పొచ్చు ఈ యొక్క నాటక ప్రదర్శన.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
ఏవమ్మ రాములమ్మ, కృష్ణుడి పాటలు భలేగా పాడుతున్నావమ్మా. అంటే పాటలు బాగా వచ్చన్నమాట.
హాయ్, ఏం పాటలు! ఒకప్పుడు పిల్లల్ని నిద్రపుచ్చడానికి ఈ పాటలు పాడేవారట. ఇప్పుడు ఈ పాటలే పాడడం లేదు, అరుదుగా పాడుతున్నారు.
ఈ జోలపాట ఎవరు రచించారో తెలుసా?
ఆ, నాకు తెలుసు ఈ పాట ఎవరు రచించారో. నేను ఏడవ తరగతి చదువుతున్నప్పుడు మా తెలుగు పంతులమ్మ గారు నాకు చెప్పారు. ఈ విషయం నేను మీకు చెబుతాను. అన్నమాచార్యులు కడప జిల్లా తాళ్ళపాక గ్రామంలో జన్మించారంట. వీరి తల్లిదండ్రులు వెంకటమ్మ, నారాయణ సూరి.
మొన్న జరుపుకోలేదా సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణుడి పుట్టినరోజు? శ్రీకృష్ణుడి గురించి నువ్వు చెబుతావా?
నేను చెబుతాను. నా కృష్ణాష్టమి ఇరవై ఆరవ తారీఖు మొన్న జరుపుకున్నాం కదా మొన్న జరుపుకున్నాం కదా. జన్మ అంటే పుట్టుక, అష్టమి అంటే అష్టమి అంటే ఎనిమిది, అష్టమి అంటే ఎనిమిది. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారం నాడు ఎనిమిదవ అవతారం నాడు శ్రీకృష్ణుని జన్మదినంగా జరుపుకుంటాం.
పండుగ అంటే గుర్తొచ్చింది. నిన్న మొన్న మా చుట్టాల బంధువుల ఇంటికి విజయనగరం వెళ్ళాను. అక్కడి ప్రజలు కొంతమంది పైడిమాంబ అమ్మవారిని పూజిస్తున్నారు.
వెళ్తే వెళ్ళావు కానీ ఆ ఊరి విషయం కొంచెం చెప్పరాదు?
సరే, చెప్తాను వినండి. పైడిమాంబ అమ్మవారి ఉత్సవాలు దసరా తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు జరుపుకుంటారు. సిరిమానోత్సవం అంటే సంపదనిచ్చే పెద్ద చెట్టు.
ఏం చెట్టు? వేప చెట్ట, చింత చెట్ట,
మామిడి చెట్ట?
కాదు కాదు, అరవై అడుగుల పెద్ద చెట్టు.
ఓ తాటి చెట్ట.
కాదు, చింత చెట్టు. చింత చెట్టు మొదల చింత చెట్టు చివరన ఒక ఆసనం ఏర్పాటు చేస్తారు. దానిలో గుడి పూజారిని ప్ర కూర్చోబెడతారు. గుడి పూజారినే పైడిమాంబ అమ్మవారిగా కొలుస్తారు. చివరిలో గుడి పూజారి కొన్ని విత్తనాలు ఇస్తారు. పొలాలలో మొదటి విత్తుగా నాటితే మంచి పంట పండుతుంది.
ఓ, అయితే ఇలా జరిగిందన్నమాట. పైడితల్లి అమ్మవారు ఎలా వెలిశారు?
నేను చెబుతాను. విజయ ఒకసారి విజయనగరాన్ని పరిపాలించే విజయరామరాజు యుద్ధానికి సిద్ధమవుతాడు. అతని చెల్లి పైడిమాంబ వద్దని బ్రతిమాలింది. చెల్లి మాట పెడచెవిన పెట్టి యుద్ధానికి వెళ్తాడు. అన్నని చూడటానికి పైడిమాంబ కూడా అక్కడ చేరేలోగే అన్న పాపారాయుడు చేతుల్లో హతమయ్యాడన్న వార్త తెలిసి అక్కడే స్పృహ కోల్పోయింది. కొంత సమయానికి స్పృహ కోల్పోయి కోల్కొని తన అన్న లేనప్పుడు నేను జీవించలేనని పెద్ద చెరువులో దూకేసింది. దూకేసిన తర్వాత కొన్నాళ్ళకు స్నేహితురాలు కలలో కనిపించింది. నేను పెద్ద చెరువులో దూకేశాను, అందులో నేను విగ్రహమై వెలుస్తాను, నన్ను బయటికి తీసి ప్రతిష్ఠించండి అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ తెల్లవారుజామునే ఆ స్నేహితురాలు వలలు పట్టే వారి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది. ఆ విగ్రహాన్ని బయటికి తీసి ప్రతిష్ఠించారు. ఇది కథ.
అవునా? ఆ, మీ ఆ, మీ పండగలైన నా పండగ గురించి చెప్తాను వినండి. దక్షిణ భారతదేశంలో ఉన్న పెద్ద చర్చిలలో గుణదల మేరీమాత చర్చి ఒకటి. ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఉన్న పెద్ద చర్చిలలో గుణదల మేరీమాత చర్చి ఒకటి. ఇక్కడ ఫ్రాన్స్ దేశంలోని లూర్దు నగరం లూర్దు నగరం చర్చిలలో మేరీమాత విగ్రహాన్ని పోలిన విగ్రహం ఉంటుంది. ఇది కొండ గుహలోనే ఉంటుంది. విజయవాడ సమీపంలో మేరీమాత విగ్రహాలు కొండ గుహలోనే ఉంటాయి. అందువల్ల ఈ చర్చి మరింత ప్రసిద్ధి చెందింది ప్రసిద్ధి చెందింది.
మీ పండగలేనా? నా పండగ గురించి కూడా చెప్తాను వినండి. మా దూత పేరు ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం. రబీఉల్ అవ్వల్ అనే నెలలో జన్మించారు. వారి తల్లిదండ్రుల పేరు ఆమినా అబ్దుల్లా. వారి తల్లిదండ్రుల పేరు ఆమినా అబ్దుల్లా. ప్రపంచంలో ఒక లక్ష ఇరవై ఒక లక్ష ఇరవై నాలుగు వేల దేవదూతలు ఉన్నారట, మీకు తెలుసా?
ఒక లక్ష ఇరవై నాలుగు వేల దేవదూతల.
మా మొదటి దూత పేరు ఆదం అలైహిస్సలాం, చివరి దూత పేరు ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం.
తెలుగు మీద అభిమానం ఉంటే ఇలాంటి విషయాలు ఎన్నో నేర్చుకోవచ్చు. దాన్ని బట్టే మన పండుగలను నిర్ణయిస్తారు. తిథి, నక్షత్రాలు, అరవై సంవత్సరాలు, ఋతువులు ఇలాంటి చాలా ఉన్నాయి. సంవత్సరాల గురించి ఎవరైనా చెబుతారా?
అరవై సంవత్సరాల గురించి నేను చెబుతాను. ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగిరస శ్రీముఖ భావ యువ దాత ఈశ్వర బహుధాన్య ప్రమది విక్రమ వృష చిత్రభాను స్వభాను కరణ పార్థివ వ్యయ సర్వచిత్తు సర్వధారి విరోధి వికృతి కర నందన విజయ జయ మన్మథ దుర్ముఖి హేవలంబి విలంబి వికారి శార్వరి ప్లవ శుభకృతు శోభకృతు క్రోధి విశ్వవాసు పరభవ.
తెలుగు నెలల గురించి ఇంకెవరైనా చెబుతారా?
నేను చెప్తాను. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. శ్రావణ మాసం.
ఋతువుల గురించి నేను చెబుతాను.
చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం,
వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్షం ఋతువు,
ఆశ్రయం, కార్తీకం,
శరద్వ ఋతువు,
మార్గశిరం, పుష్యం,
హేమంత ఋతువు, శిశిర ఋతువు.
మాఘం, ఫాల్గుణం,
తిథుల గురించి ఇంకెవరైనా చెబుతారా?
తదియా విధి పాడ్యమి తదియా విధియా.
పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి.
ఇంకోటి మరి ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి అవన్నీ
పక్షాలు రెండు ఉంటాయి. పదిహేను. శుక్లపక్షం, కృష్ణపక్షం.
తిథి అంటే వేరు తిథి అంటే వేరు సమూహం ప్రకారం చంద్రమాసంలో ఒక రోజును తిథి అంటారు. ప్రతి చంద్రమాసంలో ముప్పై తిథులు ఉంటాయి. సూర్యుడు చంద్రుడు కలిసి సూర్యుడు చంద్రుడు కలిసి ఉంటే అమావాస్య. సూర్యుడు చంద్రుడు ఒకే సమాన దూరంలో ఉంటే పౌర్ణమి అవుతుంది. శాస్త్రీయముగా
వెనక్కి తిరుగుతారు ఎందుకన్నా వచ్చింది చెప్పండి.
సరే, ఈరోజు చాలా ఎన్నో విషయాలు నేర్చుకున్నాం.
టైం చూసుకుంటున్నాడు కుమార్ గారు, కుమార్ గారు టైం చూసుకుంటున్నాడు.
ఈ రోజుకి ఈ సెలవు చాలులే.
మూడు అయిపోయిందా? నాలుగు అయితే వెళ్ళిపోతాం.
వాళ్ళ చిన్నతనానికి నిజంగా పెద్ద విషయాలు చెప్పినట్టు మనందరికీ కూడాను. ఈ యొక్క ప్రదర్శనకి వారికి చిరు బహుమతిని అందజేద్దాము. ప్రధానోపాధ్యాయులు వారి చేతుల మీదుగా మరి తెలుగు బాగా రాయాలని చెప్పేసి సార్ తెలుగు భాష తీయదనం అంటూ మన ముందుకు వస్తున్న చిన్నారుల్ని కరతాళ ధ్వనులతో గట్టిగా ఆహ్వానిద్దాం.